Hi friends, good evening all of you. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. నేను బీరకాయ కూర చేశాను మా ఇంట్లో వాళ్ళ కోసము. ఈరోజైతే మా వారికి నచ్చినట్టు చేశాను. నాకైతే అంత నచ్చినట్టు అనిపించట్లేదు టెక్స్చర్ చూస్తే. మా వారికి ఇలా ఉంటేనే ఇష్టపడుతూ ఉంటారు, అందుకే ఆయన కోసం ఈరోజు చేశాను అనమాట. ఇంగ్రీడియంట్స్ ఒక హాఫ్ కేజీ బీరకాయ, టొమాటోస్ 2, 5 పచ్చిమిర్చి, యాజ్ యూజువల్గా ఒక ఉల్లిపాయ తీసేసుకొని కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా మనకి నచ్చినట్టు డైలీ చేసుకున్న వాళ్ళ కోసం ఒకరోజైనా ట్రై చేస్తూ ఉండాలి కదా. ఇంకా అలా అయితేనే వాళ్ళకి మ్యాక్సిమం వాళ్ళకి ఇష్టం ఉన్నట్టే మనం ట్రై చేస్తూ ఉంటాము. ఇంకా నేను బీరకాయ కూర ఆల్రెడీ నా ఛానల్లో అప్లోడ్ చేశాను, చాలానే ఉన్నాయి. ఈరోజు కూడా ఒకసారి చూపిస్తున్నాను. మా వారికి నచ్చిన విధంగా చేశాను. నాకైతే ఇలా అంత నచ్చలేదు, ఎందుకంటే కాస్త ఆయిల్ తగ్గించమంటారు, వాటర్ వేసి లూజ్గా చేయమంటారు. బీరకాయ కర్రీ లూజ్గా ఉంటే అంత బాగోదు, ఇగుర్లా ఉంటేనే సూపర్ టేస్టీగా ఉంటుంది. అందులోనూ వాటర్ వేయకుండా వండితే ఇంకా సూపర్గా ఉంటుంది. మా వారికేమో వాటర్ వేయాలి, ఆయిల్ తగ్గించాలి, ఇగుర్లా ఉండకూడదు, అలా ఉంటేనే ఇష్టంగా తింటారు. నాకేమో మేమిద్దరం ఫుల్ ఆపోజిట్లా ఉంటాము కొన్ని విషయాల్లో అయితే. విజాతి ధృవాలే కదా అలా ఉండేది. ఇంకా చూడండి, ఇంకా చక్కగా మిక్స్ చేసేసుకొని ఉల్లిపాయల్ని బాగా ఫ్రై చేసేసుకొని, ఈ ప్రాసెస్ అంతా మీకు తెలిసిందేనండి, తెలియని వాళ్ళు చూసి నేర్చేసుకోండి. ఇంకా ఎన్ని కర్రీస్ చేసినా ఎలా చేసినా ఇంట్లో వాళ్ళు ఇష్టంగా ఇష్టంగా తిని బాగుంది ఈరోజు వంట అంటే మనకి ఎంత సాటిస్ఫాక్షన్ ఉంటుందో వంట చేసే ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది. ఈ ఫీలింగ్ అందరిలోనూ ఉంటుంది. మ్యాక్సిమం నాకు తెలిసినంత వరకు వాళ్ళు తిని ఎలా బాగుంది అని చెప్పే వరకు మనం వెయిట్ చేస్తూ ఉంటాము. మనం ఎంత కష్టపడి వంట చేసినా ఆ కష్టం అంతా పోతుందన్నమాట ఆ డైలాగ్ చెప్పిన వెంటనే. మీకు అలానే ఉంటుంది కదా, నాకు తెలుసు. ఇంకా ఇంట్లో వాళ్ళైతే నేను ఏ కర్రీ చేసినా ఇష్టంగానే తింటారు. ఈ మధ్య నేను యూట్యూబ్ కోసమైనా అనొచ్చు, పిల్లలు తినడం కోసమైనా అనొచ్చు, కాంబినేషన్స్ కర్రీస్ ఎక్కువగా చేస్తున్నాను. అయినా వాళ్ళు ఇష్టంగానే తింటున్నారు, ఎందుకంటే బాగుంటున్నాయి కర్రీస్, కాంబినేషన్స్ కూడా కొత్తగా ఉంటున్నాయి కదా. వాళ్ళు కర్రీ బాగా వచ్చింది అని చెప్తున్నారు. అందుకే నేను కొత్త కొత్తగా ట్రై చేస్తూ మన వాళ్ళ కోసం చూపిస్తూ ఉన్నాను. ఇంకా మీకు కొత్త వంటలు కానీ ఇంకా కొత్త రెసిపీస్ ఏమన్నా కావాలంటే నా ఛానల్లో చూపిస్తూ ఉంటాను, అప్లోడ్ చేస్తాను. మీకోసం ఇంకా కొత్త వెరైటీస్ ట్రై చేస్తూ ఉంటాను అన్నమాట. ఇంకా ఇంకా మీ ఫీలింగ్స్, మీ ఇంకా ఏమన్నా నాతో షేర్ చేసుకోవాలన్నా కామెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్. నా వంటలు వీడియోస్ ఇంకా ఇంకా నచ్చితే నా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇలా చెప్తున్నాను, యూట్యూబ్ అంటే చూసే వాళ్ళకి ఈజీగానే ఉంటుందండి. మన చేస్తున్న వాళ్ళకి మాత్రమే ఇది తెలుస్తుంది యూట్యూబ్ గురించి. వంట చేస్తే వంట ఒక్కటే కాదు, ఇంకా ఏ యూట్యూబ్ ఛానల్స్ అయినా సరే ఒక వీడియో చేసిన వెంటనే దాన్ని నీట్గా ఎడిటింగ్ చేసుకోవాలి, వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాలి, ఇంకా దానిలో ఏమన్నా ఫాల్ట్స్ ఉంటే చూసుకొని అప్లోడ్ చేశాక వ్యూస్ వస్తాయో రావో, వాచ్ అవర్స్ ఇదంతా చూసుకుంటూ చేసుకోవాలండి. యూట్యూబ్ అంటే ఊరికే లేదు, కష్టపడితేనే ఏ పనైనా కష్టపడితేనే ఫలితం ఉంటుంది. మీరు కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ తెలియని వాళ్ళు. ఇంకా నా కర్రీ అయితే సూపర్గా రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా ప్రాసెస్ వీడియోలో క్లియర్గా అర్థమయ్యేలా చూపిస్తున్నాను. మీకు ఇంకా ఏమన్నా డౌట్స్ ఉన్నా నాకు చెప్పండి, నేను క్లియర్గా ఇంకా ప్రాసెస్ ఈజీగా అర్థమయ్యేలాగా వివరించి చెప్తాను. కర్రీ అయితే సూపర్గా ఉంది, మా వారికి నచ్చిన విధంగా ఉంది సూపర్గా. కాకపోతే ఇంకా వాళ్ళ కోసం మనం అప్పుడప్పుడు అడ్జస్ట్ అవుతూ ఉండాలి కదా. ఇంకా మీ ఇంట్లో కూడా మీ వారికి ఇష్టమైనవి చేస్తూ ఉంటారు కదా, మీరు కూడా ఇలానే ఫీల్ అవుతారో లేదో కామెంట్స్లో చెప్పండి. ఊరికే ఇలా వాగుతున్నాను అనుకోకుండా. Thank you for watching. Bye friends.